నమస్తే అండి, నా పేరు వందనపు శ్రీదేవి, సూర్యాపేట వాస్తవ్యాన్ని. నేను స్పెషల్ డిప్యూటీ కలెక్టర్గా నల్గొండలో వర్క్ చేస్తున్నాను. ఈ హ్యాపీ గార్డెనర్స్ గ్రూప్ దాదాపు నేను జాయిన్ అయ్యి వన్ అండ్ హాఫ్ ఇయర్ అయిందండి. అయితే నేను గార్డెనింగ్ చేయబట్టి దాదాపు ఫైవ్ ఇయర్స్ దాటింది. కాకపోతే దీంట్లో రెండు దశలు. ఒకటి హ్యాపీ గార్డెనర్స్ గ్రూప్లో జాయిన్ అవ్వడానికంటే ముందు, తర్వాత. అంతకంటే ముందేమో సీడ్స్ కోసమే చాలా పోరాటం చేయాల్సి వచ్చేది. వేలు ఖర్చు పెట్టి కూడా మేము విత్తనాలు తీసుకున్నాము ఆన్లైన్లో, కానీ మొలకలు ఏ ఒకటో రెండో వచ్చేది. కానీ ఈ హ్యాపీ గార్డెనర్స్ గ్రూప్లో జాయిన్ అయిన తర్వాత వాళ్ళు మేము సీడ్స్ ఇస్తామంటే మేము సీడ్స్ ఇస్తామనేసి ఇప్పుడు సీడ్స్ వరద వస్తున్నది. ఇప్పుడు మేము పెంచడమే మాకు ఇప్పుడు కష్టంగా ఉన్నది. వాళ్ళు ఇచ్చిన సీడ్స్ అన్నీ కూడా డోనర్స్ కానీ, అప్పారావు సార్ కానీ, అడ్మిన్స్ కానీ, అసలు వాళ్ళ కృషి మాత్రం మనము మాటల్లో చెప్పడానికి వీలే లేదు. అయితే మరి గార్డెనింగ్ అసలు ఎందుకు చేయాల్సి వచ్చింది, టెర్రస్ గార్డెనింగ్ అని అంటే, మరి బయట విపరీతమైన పొల్యూషను, ఏదైనా కూడా మొత్తం మందులమయం. ఇంకోటి ముఖ్య విషయం ఏంటంటే మా హస్బెండ్ది పురుగు మందుల షాపే. సో దానివల్ల ఎన్ని చెడు జరుగుతాయి అనేది తెలుసు. కాకపోతే భుక్తి కోసము అది షాప్ అనేది పెట్టాం. కానీ మేము ఇంట్లో వాడేది ప్రతి ఒక్కటి కూడా ఆర్గానికే. మేము పండించే వరి కానివ్వండి, పొలంలో ఇంట్లో పెంచే కూరగాయలు కానివ్వండి, దాదాపు అన్నీ కూడా ఆర్గానిక్కే వాడాలి అనేసి ప్రయత్నం చేస్తున్నాం. హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ కాకున్నా కూడా అవకాశం ఉన్నంత వరకు ఎక్కడ దొరికితే అక్కడి నుంచి తీసుకొచ్చుకోవడము, ఇంట్లో ఉంటే ఇంట్లోవి, బయట అయితే బయట ఇవి చేస్తున్నాము. మరి నాకున్న తక్కువ టైంలో నేను అంతో ఇంతో చేస్తున్నాను. అదేవిధంగా అందరు కూడా చేయాలి అనేసి మరి హ్యాపీ గార్డెనర్స్ గ్రూపు వాళ్ళు చేసే కృషి ఇదే విధంగా కొనసాగిస్తూ అందరినీ ఎంకరేజ్ చేయాలని ఆశిస్తూ సెలవు.
Thank you.